Hi friends, welcome back to my channel. ఈరోజు మంచి అనగనగా ఒక ఊరిలో ఒక సంపన్నుడైన రాజు ఉండేవాడు. అతడు చాలా ధైర్యవంతుడు, తెలివైనవాడు, వినయశీలి. అలాగే రాజు రాజ కుటుంబానికి చెందినవాడు, కానీ గొప్ప దయగల మనిషి. ప్రజల కష్టాలను అర్థం చేసుకొని వారి కోసం పనిచేయాలనే తపన కలిగి ఉంటాడు. ఓపిక, సంయమనం కలిగిన వ్యక్తి. కానీ ప్రేమ విషయంలో మాత్రం తొందరగానే ఎమోషనల్ అవుతాడు. రాణిని చూసిన వెంటనే ఆమె మంచితనాన్ని గమనించి ప్రేమలో పడతాడు. ఇక రాణి సంయమనంతో కూడిన తెలివి, ఉదారత, సహనం కలిగిన అమ్మాయి. రాణి సుందరమైన రూపంతో పాటు హృదయపూర్వకత కలిగి ఉంటుంది. యువతి రాజా కుటుంబంలో పెరిగిన సాధారణ ప్రజల గురించి ఆలోచించే మంచి మనసు కలిగిన అమ్మాయి. రాజును మొదట మిత్రుడిగా చూస్తుంది, కానీ అతని నిజమైన ప్రేమను అర్థం చేసుకున్నాక ప్రేమలో పడుతుంది. కుటుంబ విలువలను గౌరవిస్తూ పెద్దల మాటను అంగీకరిస్తుంది. రాజు తల్లిదండ్రులు కొడుకు ఆలోచనలను గౌరవించే మంచివారు. ప్రేమలో పడటం గురించి పెద్దగా అభ్యంతరం చెప్పకపోయినా రాణి కుటుంబంతో మాట్లాడి అన్నీ సక్రమంగా జరిపించాలనుకుంటారు. రాజుకు మంచి ఉపదేశం ఇచ్చే గుణం కలిగి ఉంటుంది. సంప్రదాయాలు గౌరవించేవారే అయినా పిల్లలు ఆనందం కోసం వారి అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. మొదట రాజును పరీక్షించి ఆ తర్వాత నిజమైన ప్రేమతోనే రాణిని ప్రేమిస్తున్నాడని అర్థం చేసుకున్న తర్వాత పెళ్లికి అంగీకరిస్తారు. ఈ విధంగా ఒక రాజా రాణి యొక్క ప్రేమ సుఖాంతం అవుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Mummy, నేను రాస్తున్నా.